నాయుడుపేట MB News మున్సిపల్ కార్మికులు అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం. నాయుడుపేట మున్సిపాలిటీ కార్మికులు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద నుండి బస్టాండ్ వరకు ర్యాలీ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు చాపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయడంలో కమిషనర్ కాలయాపన చేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. కార్మికులకు పెండింగ్ వేతనాలను తక్షణం విడుదల చేయాలని కోరారు. కార్మికులను ఆప్కాస్ పరిధిలోకి తీసుకొని ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ కార్మికులకు సంబంధించిన 12 లక్షల రూపాయలు హెల్త్ అలవెన్సెస్ డబ్బులు ఎవరు దోసుకున్నారో సమగ్ర విచారణ జరపాలని ఆయన కోరారు. కార్మికులకు నివేశ స్థలాలు, ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కార్మికులపై వేధింపులకు పాల్పడే వారిపై పోరాటం తప్పదని ఆయన హెచ్చరించారు. నాయుడుపేట మున్సిపాలిటీ కమిషనర్ ఫజుల్లా స్పందించి కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం దిశగా చర్చలు జరపాలని కోరారు. లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు నెలవల హరికృష్ణ, మధు, మహాలక్ష్మమ్మ, శ్యామలమ్మ, అరావళి రమణమ్మ, మస్తానయ్య, మణి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు, నాయుడుపేట, తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ కార్మికులు వేతనాల కోసం 2 రోజుల నుంచి రోడ్డెక్కిన పరిస్థితి ఇవాళ నాయుడుపేట మున్సిపాలిటీ కల్పించిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆప్కాస్లో ఉన్న కార్మికులకి 2 నెలల వేతనాలు, నాన్ ఆప్కాస్ కార్మికులకి 7 నెలల వేతనాలు ఇవాళ పెండింగ్ లో ఉన్నాయి. ఇవాళ ఎన్నిసార్లు అయినా సరే నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, పాలక వర్గాన్ని కానీ విన్నవించుకున్నా సరే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే తయారైంది. ఇవాళ మున్సిపల్ కార్మికులు అరణ్య రోదనగా మారింది. ఇవాళ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో మున్సిపాలిటీ పాలక వర్గం, కమిషనర్ పూర్తిగా వైఫల్యం చెందారు. ఇవాళ మున్సిపాలిటీ కార్మికులు చెందాల్సినటువంటి హక్కులు కానివ్వండి, రాయితీలు కానివ్వండి ఇవ్వడంలో ఈ పాలక వర్గం పూర్తిగా వైఫల్యం చెందింది. ప్రధానంగా 4 సంవత్సరాల క్రితం మున్సిపల్ కార్మికులకు రావాల్సినటువంటి హెల్త్ అలవెన్స్ సుమారు ఒక్కో కార్మికుడికి 12,000 రూపాయలు చొప్పున 12 లక్షల రూపాయలు దోసుకొని తిన్నారు. మేము ఎన్నిసార్లు అడుగుతా ఉన్నా సరే ఈ సంబంధించిన అధికారులు మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు. అదేవిధంగా జనవరి నెలలో, గత ఏడాది జనవరి నెలలో జీతాల చెల్లింపు ప్రక్రియలో 3,000 రూపాయలు గోల్మాల్ చేసేశారు. ఇవాళ మున్సిపాలిటీ కార్మికులు పగులు రాత్రి తేడా లేకుండా నాయుడుపేట పట్టణాన్ని దుమ్ము ధూళి లేకుండా సుందరవనంగా తీర్చిదిద్దుతా ఉంటే ఇటువంటి వారికి జీతాలు ఇవ్వకుండా జీతాలు గోల్మాల్ చేసి వీళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు కూడా దోచుకొని తింటా ఉన్నారు. అదేవిధంగా పండుగ అలవెన్స్ 1000 రూపాయలు ఇవ్వడంలో కూడా ఈ పాలక వర్గం, పాలక పక్షాలు, మున్సిపాలిటీ కమిషనరు కాలవ్యాపన చేస్తా ఉన్నారు. మున్సిపాలిటీ కార్మికులకి ఇకనైనా సరే ఇళ్ల స్థలాలు, వేతనాలు, పెండింగ్ లో ఉన్నటువంటి, ప్రధానంగా పెండింగ్ లో ఉన్నటువంటి హెల్త్ అలవెన్స్ తక్షణం విడుదల చేయాలా. అదేవిధంగా నివేశ స్థలాలు ఇవ్వాలా. కార్మికుల పైన కొంతమంది పాలక వర్గం ఉన్న కొంతమంది కానివ్వండి, పంచాయతీ మున్సిపాలిటీ సంబంధించిన వాళ్ళు కొంతమంది మున్సిపాలిటీ కార్మికుల మీద వేధింపులు జరుపుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదనేసి ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా. ఇకనైనా సరే పాలకవర్గం, మున్సిపాలిటీ కమిషనరు చర్చించి మున్సిపాలిటీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించాలి. ఇవాళ మున్సిపాలిటీ అన్ని కూడా నాయుడుపేట మున్సిపాలిటీ సంబంధించిన కమిషనరు మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించాలనేసి మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం.